ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణనే నమః. శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః. NADA Creations YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ గూండ్ల నారాయణ నమస్కారం. మేము గత 4.5 సంవత్సరం నుంచి వాట్సాప్ గ్రూపుల్లో అనేకమైనటువంటి భక్తి గ్రంథాలను, పాటలని, శ్లోకాలని నిత్యము పఠనము, గానము చేస్తూ అందరినీ భక్తి పారవస్యములో నింపుతూ ఉన్న ఈ తరుణంలో మాకు ఎందరో ప్రోత్సహిస్తూ ఉన్నారు. గురువర్యులు శేషాచారి గారు ప్రప్రథమైన ప్రోత్సాహకులైతే, వారికి సపోర్టుగా ఇంకా తోడయి జోషి భుజంగం గారు, కృష్ణంశెట్టి సుబ్బారావు గారు, అద్దంకి సత్యనారాయణ గారు, గడ్డిపాటి వెంకటేశ్వర్లు గారు, ఇలా మహిళా శిరోమణి అయిన శ్రీమతి వెంకాయమ్మ గారు, బుచ్చయ్య గారు, వీరందరి ప్రోత్సాహంతో మిత్రుడైనటువంటి రాపోలు దత్తాత్రి ఈ భక్తికి సంబంధించినటువంటివి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినిపిద్దాము అని ప్రతిపాదించగా, ముందుగా గజేంద్ర మోక్షములోని కథను వినిపించండి అని జోషి భుజంగం గారు సూచించారు. దాని ప్రకారంగా నేడు వీలైనంత వరకు ఈ యొక్క గజేంద్ర మోక్షం కథను క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. పోతనామాత్యులు రచించినటువంటి శ్రీమద్భాగవతములోని అష్టమ స్కందములోని ఈ గజేంద్ర మోక్షం కథ వినినా చదివినా తప్పకుండా మేలు జరుగుతుంది, పరమాత్ముని కృప కటాక్షాలు అందుతాయి అనే విశ్వాసము ఉంది. సో పరీక్షిత్ మహారాజు, అర్జుని మనుమడైనటువంటి పరీక్షిత్ మహారాజు ముని కుమారుని శాపవశాత్తు 7 రోజులలో మరణం సంభవిస్తుంది అని తెలియగానే తను చేసినటువంటి మృత సర్పాన్ని తపస్సులో ఉన్నటువంటి ముని మెడలో వేసినటువంటి దానికి ఆయనకు ఈ శాపం సంభవించింది. నేను చేసింది తప్పుదమే, నాకు శ్రీకృష్ణుడు మరణానంతరము కలి ప్రభావం వలన నేను చేసినటువంటి ఈ తప్పిదానికి నాకు ఈ శాపం వర్తిస్తుంది అని ఆమోదించాడు. ఆమోదించి మోక్ష మార్గానికి దారులేవి అని ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ అనేక ముని పుంగవుల్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. శౌనకాది మునులు, సూతముని, ఈ విధమైనటువంటి తారసపడ్డటువంటి వాళ్ళందరినీ అనేక రకమైనటువంటి హరికథలని వింటూ ఈ గజేంద్ర మోక్షములోని కథ వినాలని ఉంది అని శుకయోగీంద్రుడిని అడగగా శుకయోగీంద్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. మానవాధీశ్వరా, మనువు నాల్గవ వాడు తామసుండనగనుత్తముని భ్రాత పృథ్వీపతులు కేతు వృషనరఖ్యాతులతని పుత్రులు పద్గురధిక బలులు. సత్యక హరివీర సంజ్ఞులు వేల్పులు త్రిశిఖనామము వాడు దేవ విభుడు. మునులు జ్యోతిర్యమ ముఖ్యులు హరిబుట్టె హరిమేధునకు ప్రీతి హరినయందో గ్రాహబద్ధుడైన గజరాజు విడిపించి ప్రాణభయము వలన బాసి కాచే హరిదయాసముద్రుడఖిల లోకేశ్వరుడని నా సుఖునించోచి యవని విభుడో. ఓ రాజా, నాల్గవ మనువు కాలము సంగతి వివరిస్తాను. ఉత్తముని తమ్ముడైన తామసుడనే వాడు నాల్గవ మనువైనాడు. అతని కొడుకులైన కేతువు, వృషుడు, నరుడు, ఖ్యాతి మొదలైన 10 మంది బలవంతులు రాజులైనారు. సత్యకులు, హరులు, వీరులు మొదలైన వారు దేవతలైనారు. త్రిశిఖుడనేవాడు దేవేంద్రుడైనాడు. జ్యోతిర్యుముడు మొదలైన వారు సప్త ఋషులైనారు. విష్ణువు హరిమేధునికి హరినికి హరి అను నామముతో జన్మించినాడు. దయాసముద్రుడై అన్ని లోకాలకు ప్రభువైన హరి మొసలికి చిక్కిన గజేంద్రుని విడిపించి ప్రాణాపాయము నుండి కాపాడినాడు. ఈ విధంగా చెప్పగా పరీక్షిత్తు శుకుని ఈ క్రింది విధంగా అడుగుతున్నాడు. అది ఎలాగంటే, నీటిలో చరించేటువంటి మొసలికి, భూమిపై చరించేటువంటి గజరాజుకు ఏ విధమైనటువంటి పోరాటం ఎందుకు ఎలా వచ్చింది అని. నీరాటవనాటములకు పోరాటం బెట్లు గలిగే, పురుషోత్తము చే నారాటమెట్లు మానెనో, ఘోరాటవిలోన భద్రకుంజరమునకు మునినాథ ఈ కథాస్థితి వినిపింపుము, వినగ నాకు వేడుక పుట్ట. వినియద కర్ణేంద్రియముల పెను బంధువు సేయు మనము ప్రీతిం పొంద.